హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టిఫిన్ అయితే నైట్ బొబ్బర్లు నానబెట్టాను. ఇంక ఈ టిఫిన్ అయితే ఇదే. ఈ బొబ్బర్లతో టిఫిన్ చేయటం ఇదే ఫస్ట్ టైం. టిఫిన్ చేయటమే కాదండి, వీటిని చూడటం కూడా ఇదే ఫస్ట్ టైం. ఒకసారో ఏమో చూసినట్టున్నాను అంతే. వీటితో టిఫిన్ అయితే మాత్రం ఇంతవరకు చేయలేదు, ఈరోజే చేయటం. ఎలా ఉంటాయో గారెలు చూడాలి. ఇంక ఇవిగోండి బొబ్బర్లు అయితే మొత్తం నీట్గా కడిగేస్తున్నాను. వీటిలో కూడా పొట్టు ఉందట్టుంది, కడుగుతుంటే పొట్టు అనేది వస్తుంది. మొత్తం పొట్టు పోయి తెల్లగానే ఉన్నాయి కదా, పొట్టు ఉండదులే అనుకున్నా. మన మినపగుళ్ళు ఉంటాయి చూడండి, ఇంకా ఆ టైప్లో ఉంటాయిలే, పొట్టు అనేది అస్సలు ఉండదు అనుకున్నా. కాకపోతే కడుగుతుంటే పైన లైట్గా పొట్టు వస్తుంది. ఇంకా వచ్చినంత వాటికైతే పై పైన అయితే కడిగేసాను. పొట్టుతో తిన్నా కానీ మన హెల్త్కు మంచిదేలండి. గింజల కంటే కూడా పొట్టే చాలా మంచిది. మినపప్పు అనుకోండి పొట్టు నల్లగా ఉండిద్దని ఇంకా అవైతే మనం అసలు తినట్లేదు, వాటిని అవాయిడ్ చేసేసాము. ఇంక ఇలాంటివన్నా తెల్లగా ఉండేవన్నా పొట్టుతో సహా తింటే మంచిది కదా, అందుకని అయితే పై పైన అయితే కడిగేసాను. ఇంక ఇదిగోండి ఫస్ట్ అయితే మాత్రం చట్నీ చేస్తున్నాను. చట్నీ చేసి పక్కన పెట్టేశాను అనుకోండి, తర్వాత గారెలు చేసుకోవచ్చు. చట్నీ కోసం అయితే శనగిత్తనాలు వేయించుతున్నాను. నార్మల్గా అయితే నేను శనగిత్తనాలు వేయించుకొని ఒక డబ్బాలో పోసుకొని ఉంచుతాను. సరుకులు తెప్పించింది నిన్నే కదా, వేయించలేదు. వేయించుదాం అనుకుంటున్నాను, ఇంకా అలాగే వదిలేశాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అవసరమైనంత వరకు వేయించుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి అయితే చట్నీ కోసం గారెల్లో వేయటం కోసం పచ్చిమిర్చి అల్లం కావాలి కదా, ఇంకా అవి కూడా రెడీగా పెట్టుకున్నాను. జార్లో ముందు చట్నీ వేసి పెట్టుకున్నాను అనుకోండి, తర్వాత పిండేసుకోవచ్చు. ముందు పిండేసి తర్వాత చట్నీ వేయాలంటే జారు కడగాల్సి వచ్చింది. అది కాక నాకైతే మిక్సీ జార్ ఉంది, ఇది ఒక్కటే. చిన్న జారు లేదు, మీడియం జారు ఉంటుంది కదా, అది కూడా పనిచేయట్లేదు. చిన్న జార్లు అయితే రెండు మూడు కొనుక్కొచ్చాను. కొనుక్కొచ్చినా సరే అవి త్వరగా పాడైపోతున్నాయి, కంపెనీ ఏమో దొరకట్లేదు. అందుకనే ప్రస్తుతానికి ఇంకా అన్నిటికీ ఇదిగోండి ఇదే జారు వాడుతున్నాను. అందుకనే ఫస్ట్ చట్నీ వేసి పెట్టేశాను. చట్నీ తిరగమాత వేసి పక్కన పెట్టేశాను అనుకోండి, ఇంకా తర్వాత అయితే పిండేసుకోవచ్చుగా. గారెలు చేసే బాండీలోనే ఇంకా చట్నీకి అయితే తిరగమాత పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు కరివేపాకు అయితే వేశాను. ఇంకా చట్నీ కూడా తిరగమాత వేసి పక్కన పెట్టేసి ఇంక ఇదిగోండి గారెలు చేయటానికి కూడా ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టేశాను. నేను పిండి మిక్సీకి వేసుకునే లోపు ఆయిల్ కాగిద్ది కదా, మిక్సీకి వేసుకోవడానికి పిండి అనేది కొంచెమే ఉంది, బొబ్బర్లు అనేవి కొంచెమే నానబోసాను. ఇంకా అందుకని నేను పిండి వేసుకొని వచ్చేటప్పటికి నూనె అయితే కాగిద్ది. మొత్తం ఒక వాయికే వస్తేలే రెండు సార్లు వేసే పని లేదులే అనుకున్నాను, కానీ మొత్తం సరిపోయేటట్లేవు, అందుకని కొంచెం వేసాను. అవి కొంచెం మెదిగిన తర్వాత మళ్ళీ ఇవి వేసి మిక్సీకి వేస్తాను. వీటిలో అయితే పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, కరివేపాకు అవి వేస్తాను. మిక్సీలో అయితే మాత్రం పచ్చిమిర్చి, అల్లం, కొంచెం ఉప్పు వేసి మిక్సీకి వేసాను. పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేసినప్పుడల్లా తప్పనిసరిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోకపోతే తర్వాత మనం ఎంత ఉప్పు వేసినా సరే చప్పదనంగా ఉంటాయి. ఇది మాత్రం బెస్ట్ చిట్కా అండి. ఒకసారి నేను అలాగనే చేశాను. పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేశాను, ఇంకా అందులో ఉప్పు వేయకుండా తర్వాత ఉప్పు వేశాను.
తరువాత ఎంత ఉప్పు వేసినా సరే ఆ చప్పదనం అనేది పోలేదు. అందుకని తప్పనిసరిగా పచ్చిమిర్చి మిక్సీకి వేసుకున్నప్పుడు మాత్రం ఉప్పు అనేది మర్చిపోకుండా వేసుకోండి. పిండి అనేది కొంచెం లూజుగా ఉంది, అందుకనే ఒక స్పూను రెండు స్పూన్లు సుమారు బియ్యపిండి వేసాను. అదిగాక బొబ్బర్లతో గారెలు సరిగ్గా వస్తాయో రావో తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం చేయటం, అందుకనే కొంచెం బియ్యపిండి వేసాను, గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయిలే అని. ఇందులో అయితే ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు తెలుసు కదా మనం గారెల్లో వేసుకునేవి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నాకైతే కొత్తిమీర లేదు అందుకని కొత్తిమీర వేయలేదు. ఇంక ఇవి వాటికి వేసి ఇంక ఇదిగోండి గారెలు అయితే వేస్తున్నాను. గారెల పిండి కొంచెం లూజ్ అయినా సరే గారెలు అనేవి పర్ఫెక్ట్గా రావాలంటే మనం కవర్కి ఆయిల్ రాసుకోకుండా నీళ్ళ తడి చేసుకోవాలి. నీళ్ళ తడి చేసుకొని గారెలు చేస్తే గారెలు చాలా బాగా వస్తాయండి. పర్ఫెక్ట్గా మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కవర్కి కొంచెం నీళ్ళ తడి చేసి తర్వాత మన చేతిని కూడా నీళ్ళల్లో ముంచేసి గారెలు చేసామంటే గారెలు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఉదయం అయితే కూర ఏం చేయట్లేదు, ఒక పొయ్యి మీద అయితే అన్నం పెట్టేశాను. ఇంకా గారెలు వేస్తున్నాను కదా, నవీన్కి ఇంకా లంచ్ బాక్స్కి కూడా గారెలు పెడతాను, పెరుగన్నం పెట్టేస్తాను. గారెలు అంటే వాడికి ఇష్టంలేండి, గారెలు ఉట్టి గారెలు పెట్టినా సరే తింటాడు. ఇంకా గారెలు తిన్న పిల్లలకి కడుపు నిండిద్దో లేదో, మళ్ళీ పిల్లలకి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి అది ఇస్తుంటారు కదా, సరిపోతాయో లేదో అని చెప్పేసి ఇంకా అన్నం అయితే వండాను, పెరుగన్నం పెట్టొచ్చులే ఒక బాక్స్లో అని. ఇదివరకే గారెలు చేయాలంటే ఏ పండగలకో పబ్బాలకో గారెలు చేసుకునేవాళ్ళం. లేదనుకోండి ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఘనంగా గారెలు వండి పెట్టేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, టిఫిన్కి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినాలనిపించినా గారెలు వండుకొని తింటాం. సాయంత్రం స్నాక్స్గా, ఉదయం పూట టిఫిన్గా, ఇన్నిసార్లుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకుంటున్నాము. అందుకనే ఇప్పుడు పండగలు వచ్చినా సరే ప్రత్యేకంగా గారెలు ఏం చేయట్లేదు, ఎప్పుడు చేసుకుంటానే ఉంటున్నాం కాబట్టి ఇంకా మనకి ప్రత్యేకంగా పండగ కానీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదా. ఇంక ఇదిగోండి గారెలు చేయటం అయితే అయిపోయింది. నవీన్ అయితే తినేసి వాడి బాక్స్లో పెట్టేసుకొని స్కూల్కి అయితే వెళ్ళాడు. ఇంక ఈ గారెలు అయితే మాత్రం మా కోసం. బొబ్బర్లు కొంచెమే నానబోసాను కదా, అందుకని ఎక్కువ క్వాంటిటీలో అయితే గారెలు రాలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం కదా, ఎలా ఉంటాయో ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారో లేదో అని కొంచెమే నానబోసి కొంచెమే చేశాను. గారెలు చేసిన తర్వాత నిన్న కాకరకాయలు ఉడకబెట్టాను కదండి, మజ్జిగలో కాకరకాయలు ఉడకబెట్టి ఒక రోజల్లా డాబా మీద ఎండబెట్టాను. ఇంక ఈ రోజైతే ఈ కాకరకాయలు ఫ్రై చేస్తున్నాను. మామూలుగా అయితే ఇలాంటి ఫ్రైలు కానీ ఏదన్నా పచ్చళ్ళు కానీ చేయాలంటే నేను మధ్యాహ్నం టైంలో చేస్తాను. అంటే మధ్యాహ్నం అంటే సాయంత్రం మూడు గంటలు నాలుగు గంటలప్పుడు ఇలాంటి పనులు పెట్టుకుంటాను. అప్పుడైతే మనం ఖాళీగా ఉంటాం కదా. ఇంక ఇప్పుడైతే గారెలు చేసాం కదా, నూనె కూడా ఉంది, మళ్ళీ సపరేట్గా బాండీలు పెట్టి నూనె పోసి చేయాల్సిన అవసరం లేదులే అని ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంక ఇదే నూనెలో కాకరకాయలు వేసి అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను.
కాకరకాయలు మాత్రం నూనెలో వేసినప్పుడు అటు ఇటు తిప్పుతా ఫ్రై చేసుకోవాలండి, అలాగనే ఉంచకూడదు. ఇందులో గింజలు ఉంటాయి చూడండి, ఒక్కోసారి ఇవైతే టపటప పేలి మన మొహం మీద పడతాయి. అందుకనే వీటిని ఇంక ఇలా తిప్పుతానే ఉండాలి. తిప్పి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నల్లగా మాడనివ్వకూడదు. నల్లగా మాడినాయి అనుకోండి కారం మొత్తం టేస్ట్ అనేది మారిపోయిద్ది. అందుకనే ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ముక్కకి రెండు వైపులా ఇదిగోండి ఇలా ఎర్రగా కాలాలి, అప్పుడే ముక్క అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ముక్కలు అనేవి మరీ గట్టిగా ఎండబెట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ అనేవి బాగుంటాయి. కొంతమంది మరీ గట్టిగా ఎండబెడతారు. ఆ గట్టిగా ఎండబెట్టినవి మనం నూనెలో ఫ్రై చేసామనుకోండి ఇంకా గట్టిగా అయిపోతాయి. మనం తినేటప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటాయి, తినటానికి అంత టేస్ట్ అనిపించవు. అందుకని ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటాయి. ఒక్కరోజు ఎండబెట్టుకుంటే చాలు, మరిన్ని రోజులు అవసరం లేదు. కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా వాటిని తీసి ఇంకా అదిగోండి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు కారానికి కావాల్సిన మసాలా అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. మామూలుగా వెల్లుల్లి కారం వేసుకొని చేసుకోవచ్చు, ఇంక ఇలా పల్లీలు అవి వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పల్లీలు అవి వేసి చేస్తున్నాను. ఏమేమి వేస్తానో చూపిస్తాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం ధనియాలు వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ధనియాల పొడి వాసన ఎక్కువగా ఉంటుంది, కారం ధనియాల పొడి డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. అందుకని ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. వీటిని లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత ఇంకా జీలకర్ర వేసుకుంటాను. ఒక స్పూను జీలకర్ర వేస్తే సరిపోయిద్ది. జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా శనగిత్తనాలను వీటికి తోడు మన పుట్నాల పప్పు ఉంటే చూడండి అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో తినరని నేనైతే వేయట్లేదు. కొంతమంది అయితే శనగిత్తనాలు వేయకుండా మామూలుగా పుట్నాల పప్పు ఉంటే చూడండి అవి వేసుకొని చేసుకుంటారు. ఆ కారమైనా బాగుంటుంది, ఇదైనా బాగుంటుంది. అంటే ఎవరు ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి అవి వేసుకోవచ్చు. మేమైతే మాత్రం పల్లీలే ఎక్కువ వేస్తాను. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసాను కదా, వీటిని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోయింది. మరీ ఎక్కువ ఫ్రై చేసామనుకోండి మాడిపోతాయి. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇదిగోండి కొబ్బరి వేస్తున్నాను. ఎండు కొబ్బరి వేసాను. ఇంకా దీన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసి తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి వేస్తాను. అల్లం వేసుకుంటే కూడా బాగుంటుందండి. మరీ అల్లం అనేది ఎక్కువ కాకుండా ఒక చిన్న ముక్క, ఇదిగోండి చూడండి, ఒక చిన్న ముక్కని ఇలా ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఒక వెల్లుల్లి అయితే వేస్తున్నాను. ఇంకా ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆపేస్తున్నాను. వెల్లుల్లి అల్లం అనేది మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేడిగా ఉన్నప్పుడు మిక్సీకి వేసుకోకూడదు. వేడి మీద వేసామనుకోండి ముద్దలాగా అయిపోతాయి, పొడి అనేది పొడి పొడిలాడుతా రాదు. అందుకని బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి.
ఇంక ఈలోపు నేను కాకరకాయలకైతే పోపు పెట్టేసుకుంటున్నాను. కారానికి సరిపడా ఆయిల్ అయితే వేశాను. ఆయిల్ వేసి ఇంక ఇప్పుడైతే పోపు దినుసులు వేస్తున్నాను. నార్మల్గా అయితే నేను తిరగమాత గింజలు అన్నీ కలిపి పెట్టుకుంటాను. ఇలాంటివి చేసినప్పుడు మనం పోపు దినుసులు అనేవి ఎక్కువ వేసుకుంటాం కదా, ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే కొన్ని మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు అన్నీ వేటికై సపరేట్గా మరిన్ని వేశాను. మనం కారం తినేటప్పుడు ఇవి పంటికి తగులుతా కరకరలాడుతా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి వేయించుకోవటం కూడా మనం పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. నల్లగా మాడిపోయిన టేస్ట్ మారిపోయిద్ది, మరి పచ్చిగా ఉన్నా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. రెండు మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయల రేటు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకని నేనైతే రెండు ఉల్లిపాయలే వేసుకున్నాను. కావాలంటే నాలుగు ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. ఎన్ని ఉల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేసుకోవాలని ఎక్కువ ఐదారు పది ఉల్లిపాయలు వేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు మూడు ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈలోపు ఇంక ఇదిగోండి మన మసాలా వేసుకున్నాను కదా నేను పొడులు, ఇంకా వాటన్నిటిని ఇది వాటికి సరిపడా కారం ఉప్పు వేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. పొడికి సరిపడా కారం ఉప్పు అయితే వేశాను. ఇంకా మనం పొడి అనేది విడిగా తిన్నప్పుడు కొంచెం ఘాటుగానే ఉండాలి. ఘాటుగా ఉంటేనే కారం అనేది టేస్ట్ బాగుంటుంది. మరీ చప్పగా ఉందనుకోండి టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకని కొంచెం ఘాటుగా ఉండేటట్టే చూసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి అయితే ఇందులో వేస్తున్నాను. వీటిని కూడా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కాకరకాయలు మిక్స్ అయ్యేంత వరకు ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఇలా ఉంచితే సరిపోయిద్ది. కాకరకాయలు ఉడకబెట్టుకునేటప్పుడే మనం ముందే ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి కాకరకాయలకు ఉప్పు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కారానికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటే చాలు. ఇంక ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్ ఇంక ఇదిగోండి ఈ మసాలా కారం ఉంది కదా, ఆ కారం అయితే వేశాను. మనకి సరిపడా కారం వేసుకోవచ్చు. ఇంకా కారం మిగిలిందనుకోండి ఆ కారం కూడా సపరేట్గా ఒక డబ్బాలో పెట్టుకొని వేడి వేడి అన్నంలో కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. కారం వేసిన తర్వాత కనీసం రెండు మూడు నిమిషాలైనా ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే ఈ కారం అదంతా ముక్కలకి బాగా పట్టాలి. అప్పుడు ముక్కలు తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. మంచి రుచి అనేది రావాలంటే కొంచెం బెల్లం వేసుకోవాలి కాకరకాయల కారానికి. కాకరకాయల కారం మంచి రుచిగా ఉండాలంటే మాత్రం కొంచెం స్వీట్ అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే. కొంతమంది మరీ ఎక్కువ బెల్లం వేసుకుంటారు. రెండు రోజుల తర్వాత అది నీరు నీరుగా అయిపోయి కారం అనేది అంత టేస్ట్ ఉండదు. అందుకని కొంచెం వేసుకుంటే చాలు. తినేటప్పుడు మనకి చేదు, కారం, ఇంకా స్వీట్ అనేది తగులుతా కారం మాత్రం టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి.
మరిన్ని పోపు దినుసులు వేసుకున్నాము, ఉల్లిపాయలు వేసుకున్నాము, ఇందులో కారంలో బెల్లం అది వేసుకున్నాం కదా. తినేటప్పుడు పోపు దినుసులు అవి తగులుతా ఉల్లిపాయలు తగులుతా కారం మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందని కామెంట్ పెట్టండి.